హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special grapes halwa అండి. చాలా టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో చేయొచ్చండి. కొత్త వాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా చేసే రెసిపీ అండి ఇది. చాలా అద్భుతంగా టేస్ట్తో చేయొచ్చు, అద్భుతమైన టేస్ట్తో. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక స్టీల్ మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక హాఫ్ కేజీ గ్రేప్స్ వేసుకుంటున్నానండి, శుభ్రంగా వాష్ చేసుకున్నవి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, మరి మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేయాలి. ఒక పావు గ్లాస్ వేస్తే సరిపోద్ది. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం ఈ మిక్సీ పట్టిన దాన్ని. ఇప్పుడు దీన్ని వడకెట్టుకుందామండి. మీ దగ్గర స్టీల్ది వడకెట్టుకుని కాఫీ డొక్కు కానీ లేకపోతే స్టీల్ది స్ట్రైనర్ కానీ వడకెట్టుకునేది ఉంటే అందులో వడకెట్టుకోండి, లేకపోతే ఇలా క్లాత్లో అయినా వడకెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదండి. నేను ఇలా క్లాత్ పెట్టి బట్టలు క్లిప్లు ఉంటే పెట్టాను. మీరు రబ్బర్ అయినా పెట్టి లేకపోతే తాడుతో అయినా కట్టుకుని మనం పడకుండా జాగ్రత్తగా వడకెట్టుకోవాలండి. మన పల్ప్ అనేది జ్యూస్లో పడకూడదు, పల్ప్ జ్యూస్ సపరేట్ అవ్వాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ వడకెట్టుకోవాలండి. అప్పుడు మనకు పల్ప్ అనేది కూడా బయటికి తక్కువగా వేస్ట్ అవుతుంది, జ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. నేను చూపిస్తాను, నాకు పల్ప్ కూడా అంత వేస్ట్ అవ్వలేదండి ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేయడం వల్ల. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని మనం స్టవ్ పై ఒక బాండి పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసాను. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ మాత్రమేనండి. ఇలా బాగా దోరగా వేగించాలి. దోరగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బ్యాండీలోకి three by fourth cup sugar వేస్తున్నాను. నేను చేసే క్వాంటిటీకి త్రీ బై ఫోర్త్ కరెక్ట్గా సరిపోద్దండి. హాఫ్ కప్ వాటర్ వేసి పంచదారని ఈ విధంగా కరిగించుకోవాలి. మనం పంచదార కరిగేలోగా ఈలోగా ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో ఒక హాఫ్ కప్ జొన్నపిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేను one and half cup grape juice ఇందాక వడకెట్టుకున్నది వన్ అండ్ హాఫ్ కప్ వచ్చిందండి, అది కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా గరిటతో కానీ స్పూన్తో కానీ మనం బాగా కలుపుకోవాలండి, ఉండలని అసలు ఉండకూడదు. ఈ విధంగా మనం కలుపుకునేటప్పటికి చిక్కన పాలు టైప్లో వస్తుందన్నమాట చూసేదానికి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి, ఉండలని అసలు ఉండకూడదు. ఇప్పుడు ఒకటి గాజు బీకర్ కానీ స్టీల్ గిన్నె కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. వన్ టీ స్పూన్ నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మనకి స్వీట్ అనేది మనం చల్లారాక తీసినప్పుడు సులువుగా వస్తుందండి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో నుంచి ఒక టూ స్పూన్స్ నేను కలుపుకున్న మిశ్రమాన్ని టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇందులో లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుని పక్కా పెట్టుకుంటున్నాను.
ఈలోగా మనకు పంచదార కూడా పూర్తిగా కరిగిపోయింది. పాకం అనేది కూడా రెడీ అయింది. మన పాకం అనేది వేలుతో ఇలా అంటుకుంటే సరిపోద్ది, అంటే గులాబ్ జామ్ పాకం ఉన్నట్టుంటే సరిపోద్దండి. ఈ విధంగా గ్రేప్ జ్యూసు జొన్నపిండి కలుపుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా వేసి గరిటతో కలుపుకోవాలండి. మనం స్వీట్ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇలా కలుపుతూ మటుకు ఉండాలి, మనం గరిటె తీసేయకూడదు, అది ఉండల కింద కడుతుంది. ఇలా కలపటం వల్ల మనకి తిక్కుగా అనేది అవుతుంది హల్వా. ఇలా కొంచెం తిక్కుగా అయ్యాక ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కలపాలండి తిక్కుగా అయ్యే వరకు. ఇప్పుడు ఇందులో నేను రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మనకి టేస్ట్, స్వీట్ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం తర్వాత వేస్తాను నేను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనకి హల్వా అనేది తిక్కుగా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు గాజు బీకర్ ఇందాక నెయ్యి అప్లై చేసుకున్నాను కదా, మిగతా డ్రై ఫ్రూట్స్ని ఇలా చల్లుకుని ఈ హల్వా అనేది ఇందులో వేసుకుని గరిటతో నేను సరి చేసుకుంటున్నానండి సమానంగానే. ఇలా సమానంగా మనం సరి చేసుకున్నాక ఒక మూడు సార్లు ఇలా కింద డిప్ చేయాలండి. ఇప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్లో ఉంచాలి. మీకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవరు. రూమ్ టెంపరేచర్లో ఉంచాక కాసేపు చల్లారాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది స్వీటు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఉంచైనా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన grapeshalwa రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, తీయగా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.